ఏ పథకం అమలు చేయాలన్నా కూడా రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వివిధ పథకాలను అయితే అమలు చేస్తున్నారు. మరి దశాబ్ద కాలం కిందట ఇచ్చినటువంటి రేషన్ కార్డులనే ఇప్పటి వరకు తెలంగాణలో కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు తెలంగాణ వచ్చినప్పటి నుంచి అయితే కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వలేదు. ఇప్పటికీ ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి వ్యక్తులకు పెళ్లిళ్ళు అయిపోయి పిల్లలు కూడా పుట్టేశారు. మరి ఇప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ అయితే రేషన్ కార్డుల జారీకి కసరత్తు మొదలుపెట్టింది. మరి ఇప్పటికైనా కనీసం కొత్త రేషన్ కార్డులు వచ్చి ప్రతి ఒక్కరికి వారి యొక్క ఏదైతే రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి వచ్చేటువంటి సంక్షేమ ఫలాలు అందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క అప్లై విధానం ఏంటి, దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ డేట్కి అప్లై చేసుకోవాలి అనేటువంటి పూర్తి వివరాల గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. కొత్త రేషన్ కార్డులు అప్లై విధానము మరియు దానికి కావాల్సినటువంటి మార్గదర్శకాలు అన్నిటినీ నేనైతే ఈ వీడియోలో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? కొత్త రేషన్ కార్డులు పొందాలంటే అర్హతలు, మార్గదర్శకాలు ఖరారు. కొత్త రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డుకు తెలంగాణ మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని నిర్ణయించారు. ఇందుకోసము ముందుగా అర్హతలు, దరఖాస్తు ప్రక్రియ పైన ఇప్పటికే సూత్రప్రాయంగా ఒక నిర్ణయానికి వచ్చారు. అర్హతల విషయంలో ఎలాంటి మార్పులు చేయకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందట. అదేవిధంగా ఫిజికల్ కార్డులు ఇవ్వాలని డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. ఇక దరఖాస్తుల స్వీకరణ విషయంలోనూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే మొన్న జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో ఈ యొక్క రేషన్ కార్డుల విషయం అయితే ప్రస్తావన వచ్చింది. దశాబ్ద కాలం తర్వాత తెలంగాణలో మళ్ళీ అంతకుముందు తెలంగాణ రాకముందు ఇచ్చినటువంటి రేషన్ కార్డులనే ప్రస్తుతం ప్రామాణికంగా తీసుకొని ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు ఇవ్వడం వలన అయితే చాలా మందికి ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే మేలు చేసినట్లుగా అవుతుంది. అయితే ఎందుకు మేలు చేసినట్లుగా అవుతుంది అంటున్నానంటే, ఒకే కుటుంబంలో ఇప్పటి వరకు కూడా తండ్రికి కొడుకు వాళ్ళ పిల్లలు ఉన్నా కూడా అదే రేషన్ కార్డులో ఉన్నారు. ఇంకా కొంతమంది ఎవరైతే పెళ్ళై పిల్లలు పుట్టినటువంటి వాళ్ళు ఇంకా కూడా వాళ్ళ యొక్క పేర్లు అయితే రేషన్ కార్డులో ఎక్కలేదు. మరి అలాంటి వాళ్లకు ఇప్పటికి కూడా సంక్షేమ పథకాలు అందడం లేదు. కాబట్టి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల జారీ వలనైతే ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో తెలంగాణ మంత్రివర్గ భేటీలో కొత్త రేషన్ కార్డుల జారీ పైన నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందించే విధంగా మార్గదర్శకాలు ఉండాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తును ఈ నెల పదిహేనవ తేదీ నుంచి గ్రామ సభల ద్వారా స్వీకరించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ యొక్క దరఖాస్తులు ఎప్పుడు తీసుకుంటారంటే ఈ నెల పదిహేను పదిహేను నుంచేలట ప్రతి గ్రామంలో నిర్వహించేటువంటి గ్రామ సభలు ఉంటాయి కదా, ఆ గ్రామ సభల్లోనే ఈ యొక్క రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునేటువంటి వెసులుబాటును అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పించబోతుందట.
దరఖాస్తుల స్వీకరణ గ్రామ బస్తీ సభల్లో దరఖాస్తులను స్వీకరించనున్నారు. అక్కడే విచారణ చేసి ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి జారీ చేసే విధంగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక ఆఫ్లైన్ విధానంలోనే కార్డులను మంజూరు చేయాలని ప్రభుత్వం ఆలోచనగా సమాచారం. ఇదే విధంగా అర్హతల విషయంలోనూ గతంలో తీసుకున్న నిర్ణయ నిర్ణయాలనే అమలు చేయాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయంగా సమాచారం. గతంలో రేషన్ కార్డును ఎలక్ట్రానిక్ రూపంలో జారీ చేశారు. కానీ ఇప్పుడు వాటిని రీడిజైన్ చేయాలని ప్రభుత్వము నిర్ణయించింది. కొత్త కార్డులను ఫిజికల్ గానే జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ నెల పదిహేను నుంచి వెళ్ళి గ్రామాల్లో అయితే గ్రామ సభ, బస్తీల్లో అయితే బస్తీ సభలు నిర్వహించి అక్కడనే వాళ్ళు ఈ యొక్క దరఖాస్తును స్వీకరించి ఈ నెల ఇరవై ఆరు నుంచి వెళ్ళి అయితే మనకు రేషన్ కార్డును జారీ చేసేటువంటి ప్రక్రియ కూడా మొదలవుతుందట. అంటే వెంట వెంటనే మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పనులు కూడా మొదలైపోతాయి అన్నమాట. మార్గదర్శకాలు కొత్త రేషన్ కార్డుల జారీ విషయంలోనే ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల్లో మార్పులు, కొత్తగా వివాహం అయిన దంపతులకు కార్డుల జారీకి సంబంధించి మార్గదర్శకాలు జారీ చేయనున్నారు. ఇప్పటికే పేర్ల మార్పులు, చేర్పుల కోసం దాదాపుగా పన్నెండు లక్షల దరఖాస్తులు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయి. ఈ మొత్తం ప్రక్రియ ఖరారు చేసేందుకు మంత్రులు ఉత్తమ్, శ్రీధర్ బాబుతో చర్చించి తుది మార్గదర్శకాలు ఖరారు చేయాలని ఇప్పటికే సీఎం రేవంత్ ఆదేశించారు. దీంతో ఒకటి రెండు రోజుల్లోనే కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి అధికారికంగా మార్గదర్శకాలు ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉంది. అయితే కొంతమంది ఏంటంటే వాళ్ళకు రేషన్ కార్డు ఉంటే అందులో వాళ్ళ యొక్క పిల్లల పేర్లు చేర్పించుకునేందుకు దరఖాస్తు చేసుకునే చేసుకున్నటువంటి టోటల్గా వచ్చినటువంటి దరఖాస్తులు పన్నెండు లక్షల దరఖాస్తులు వచ్చినట. ఏది వాళ్ళ యొక్క పేర్లు మార్పు కోసం కానీ, లేకపోతే ఇంకా వాళ్ళ పిల్లల యొక్క పేర్లను యాడ్ చేసుకోవడం కోసం కానీ దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తులు పన్నెండు లక్షలు ఉన్నాయట. ఇది ఇక మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయరు, కామెంట్ చేయరు. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కుర్రి.